నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. డిగ్రీ కళాశాల నిరవధిక బంద్, మందు బాబులకు జైలు శిక్ష, బీజేపీ శ్రేణుల సంబరం, కారు వెనుక మూడు కార్లు ఢీకొన్నాయి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నిన్న ముంబైలో జరిగిన ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ 2025 final మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై భారత మహిళా క్రికెట్ జట్టు సాధించిన చారిత్రాత్మక విజయాన్ని పురస్కరించుకొని గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు నిర్వహించారు. సంధ్యారాణి విద్యార్థులతో కలిసి జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ భారత జట్టు విజయం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణం జై హింద్, భారతి మాతాకు జై, టీమ్ ఇండియా జిందాబాద్ నినాదంతో మారు మోగింది. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు. విద్యార్థులకు స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఊరగొండ అపర్ణ, జక్కుల పద్మ, జక్కని బాలకిషన్, శీలారపు కళ్యాణ్, ఉమర్, మంత్రి సురేష్ తదితరులు ఉన్నారు.
మాతరం, మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. ఉమెన్ క్రికెట్ టీం అద్భుతమైన ఆటని, వారి ప్రతిభని కనబర్చి ఇండియాకి ప్రపంచ కప్ని సాధించి పెట్టడం, నారీ శక్తిని ప్రపంచానికే చాటి చెప్పడం నిజంగా ఇది భారత నారీ శక్తి అద్భుత విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. అందుకొరకే ఈరోజు పెద్ద ఎత్తున గోదావరిఖని పట్టణంలో విద్యార్థులందరి సమక్షంలో వారందరికీ స్ఫూర్తినిచ్చేటటువంటి విధంగా ఈరోజు మేము ఈ వేడుకల్ని, ఈ సెలబ్రేషన్స్ని చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. ఈ Indian cricket team, women cricket టీంకి మరి కెప్టెన్గా హర్మన్ ప్రీత్ గారు, ఇందులో అద్భుతంగా స్మృతి మంధాన గారు, రేణుకా సింగ్ గారు, దీప్తి శర్మ గారు, ఇట్లా ఆ టీంలో ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి ఆటని ఈరోజు మరి ఆడి ప్రపంచ కప్ సాధించడం అనేది నిజంగా కూడా యావత్ భారతదేశానికే ఇదొక గొప్ప అది స్వీట్ మెమొరీగా మరి గొప్ప విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. మరొకసారి టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాము. అయితే నిజంగా కూడా ఆ టీం అందరికీ ప్రత్యేకంగా హ్యాట్సాప్ తెలియజేస్తూ, ఇవాళ నేటి సమాజంలో ఎట్లా ఉన్నదంటే ఇదే ప్రపంచ కప్పు, ఇవాళ ప్రపంచ కప్ అనేది మెన్ అయినా ఉమెన్ అయినా ఒకటే. ఇవాళ 40 ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు విజయాన్ని మనం ముద్దాడుతూ ఉన్నాము. కానీ ఇవాళ మెన్స్ అయితే ఒక రకంగా సెలబ్రేషన్ చేసుకోవడం, ఉమెన్స్ సాధిస్తే మరి ఈరోజు ఎట్లాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఉండడం అనేది నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా సమాజం ఆలోచన విధానం లోపల మార్పు రావాలి. ఈ మహిళా క్రికెట్ టీం ఏదైతే మన కప్పుని సొంతం చేసుకున్నారో దానికి తప్పకుండా అందరం కూడా హర్షిస్తూ అభినందనలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున వేడుకల్ని మనం నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గత 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ప్రైవేట్ డిగ్రీ కళాశాలల యాజమాన్యం ఈ రోజు నుండి తమ కళాశాలలకు నిరవధిక బంద్ను ప్రారంభించాయి. తమ నిరసనను వ్యక్తం చేశాయి. కాగా డిగ్రీ కళాశాల తలపెట్టిన ఈ నిరవధిక బంద్కు ఏఐఎస్ఎఫ్ సంపూర్ణ మద్దతునిచ్చింది. కళాశాల యాజమాన్యంతో కలిసి సంఘ నాయకులు మహర్షి డిగ్రీ కళాశాల ముందు బైఠాయించారు. తమ నిరసనను వ్యక్తం చేశారు.
స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ను వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ను వెంటనే
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
విద్యా సంవత్సరాల నుంచి పిల్లలకు రావాల్సినటువంటి ఎంటీఎఫ్లు కానీ, మేనేజ్మెంట్లో రావాల్సిన పిల్లల చదువు నిమిత్తం మేనేజ్మెంట్స్కి రావాల్సిన ఆర్టీఎఫ్లను కానీ గవర్నమెంట్ విడుదల చేయని కారణంగా మా నిరసన అనేక రూపాల్లో తెలియజేసి విసిగి ఏమి చేయలేని పరిస్థితులలో, అంటే మాకు దిక్కుదోచని పరిస్థితులలో పూర్తిగా కాలేజీలను మూసివేసి, కాలేజీలు నడపడం భారంగా తయారై కాలేజీలను పూర్తిగా మూసివేయడం జరిగింది. ఇటు విషయాన్ని ప్రభుత్వ పెద్దలు గుర్తించి వెంటనే పిల్లలకు ఇవ్వాల్సిన ఎంటీఎఫ్లు, కాలేజీలకు ఇవ్వాల్సిన ఆర్టీఎఫ్లు వెంటనే విడుదల చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే మా నిరసన కార్యక్రమాలన్నీ తీవ్ర రూపం దాలుస్తాయి. పిల్లలు రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా రోడ్ల మీదకి వచ్చి మా నిరసనను వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా గుర్తించి మా సమస్యలు పరిష్కరించి మాకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన స్కాలర్షిప్లు కానీ, మేనేజ్మెంట్లో రావాల్సిన ఆర్టీఎఫ్లు కానీ విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు ఏదైతే తలపెట్టిందో నిరవధిక సమ్మెకు మేము కూడా ఏఐఎస్ఎఫ్గా పూర్తిగా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ గత 2 సంవత్సరాలు కావస్తుంది గెలిచి, ఇప్పటికి కూడా విద్యారంగంపై దృష్టి పెట్టకపోవడం సిగ్గుచేటు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వము మేము గెలిచిన వెంటనే విద్యార్థులకు అన్ని రకాలుగా మేము సాయం చేస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదం చేస్తూ ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తప్పిదం చేస్తూ ఉన్నది. 8,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇప్పటికి కూడా విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మన ప్రభుత్వ డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు వాళ్లకు ఫీజు సాలరీస్ ఇవ్వడానికి కూడా ఇచ్చే పరిస్థితి లేదని, అదేవిధంగా వీళ్లకు మన టీచర్స్కి కూడా సాలరీ ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఆర్టీఎఫ్, ఎంటీఎఫ్ రిలీజ్ చేసి కళాశాలను బతికిచ్చే విధంగా, విద్యారంగాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని మేము కోరుతా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి మిలిటెంట్ కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
సింగరేణి రిటైర్ కార్మికులకు లాభాల వాటా, లాభాల బోనస్ చెల్లించడంలో సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తున్నదని ఐఎఫ్టి అనుబంధ గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ I Krishna అన్నారు. ఈరోజు సంఘ ముఖ్య కార్యకర్తల సమావేశంలో గోదావరిఖని ఐఎఫ్టి కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో ఐ కృష్ణ మాట్లాడారు. సింగరేణి యాజమాన్యం రిటైర్ కార్మికుల ఎదురు చూపులు, ఆందోళన అర్థం చేసుకోవాలని సింగరేణి యాజమాన్యాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నాయకులు ఈ Naresh, I Rajesham, M Komraiah, S Prasad, Edla Ravikumar, Tirupati తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు.
599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam traffic inspector B Rajeswara Rao ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన 15 మందిని ఈ రోజు గోదావరిఖని సెకండ్ అడిషనల్ మేజిస్ట్రేట్ వెంకటేష్ దుర్వా ముందు హాజరుపరిచారు. 13 మందికి 27,000 రూపాయల జరిమానాను మేజిస్ట్రేట్ విధించారు. కాగా ఇద్దరు వ్యక్తులకు రెండోసారి పట్టుబడగా వారికి 3 రోజుల జైలు శిక్షను విధించారు. వీరిని కరీంనగర్ జిల్లా జైలుకు పోలీసులు తరలించారు.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
Godavarikhani పారిశ్రామిక నగరంలో చిత్ర విచిత్ర రోడ్డు ప్రమాదం జరిగింది. గోదావరిఖని లేబర్ కోర్టు సమీపంలో ప్రధాన రహదారి మీద ఓ కారు బీభత్సం చేసింది. ఈ కారుతో పాటు మరో 2 కార్లు, 3 బైకులు ధ్వంసమయ్యాయి. పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. ఈ ప్రమాదానికి కారణమైన కారు డ్రైవర్కు జనం దేహశుద్ధి చేశారు. పోలీస్ స్టేషన్లో అతన్ని అప్పగించారు. స్థానిక చౌరస్తా వైపు అతి వేగంగా వెళ్తున్న కారు అదుపు తప్పి కోర్టు సమీపంలో ఎదురుగా వెళ్తున్న కారును ఢీకొట్టింది. ఈ కారు పక్కనే ఉన్న పానీపూరి బండిపైకి దూసుకెళ్లింది. అక్కడ పార్కింగ్ చేసి ఉన్న ఓ కారును మరో 3 బైకుల పైకి దూసుకెళ్లింది. దీంతో కార్లు, బైకులు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనతో పలువురికి స్వల్ప గాయాలు కాగా అతి వేగంగా అజాగ్రత్తగా కారు నడిపిన డ్రైవర్కు స్థానికులు దేహశుద్ధి చేశారు. పోలీసులకు అప్పగించారు. ఈ ప్రమాద ఘటన స్థానికంగా చర్చానీయాంశమైంది, ఆశ్చర్యపరిచింది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.